Hi, hello viewers, welcome to Social Post. నేను మీ శ్వేత. ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు Nakshathraa Jyothishyalayam CEO and founder doctor V Vishnuvardhan Reddy గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం. బాగున్నా.
ఈ నెగిటివ్ ఎనర్జీస్ గురించి మనం చాలానే పాడ్కాస్ట్లు, ఇంటర్వ్యూస్ చేస్తూనే వచ్చాం కదా. కానీ నాకు ఇంకా ఏంటో ఒక మూల కొన్ని డౌట్స్ ఉండిపోయాయి. అసలు ఈ నెగిటివ్ ఎనర్జీస్ అనేవి నిజంగా ఉన్నాయా, లేకపోతే అంటే మనిషి సైకలాజికల్ ప్రకారంగా చీకటి అంటే భయపడ్డము, సైలెన్స్ కి భయపడ్డం లాంటి వాటి వల్ల ఇవి లింక్ చేస్తున్నారా?
నెగిటివ్ ఎనర్జీ అనేది 100% ఉంది. అదేంటంటే నెగిటివ్ ఎనర్జీ ఏందో కాదు, మన యొక్క చనిపోయినాక మన ఆత్మనే.
ఓకే.
అయితే మన వాళ్ళు చనిపోయిన వాళ్ళంతా ఈ జనరేషన్ ఏమైందంటే మొత్తం చనిపోయినట్టు ఇక్కడనే ఉంటారు, భూమి పైన ఎక్కడ వెళ్ళట్లేదు. ఒకప్పుడు పూర్వం ఏంటంటే చనిపోకముందు కొంత ఏజ్ వచ్చినాక 40 50 ఏళ్ళు వచ్చినాక సంసార జీవితం వదిలేసి దేవునితో ధ్యానం చేయడానికి అడవికి పోవడమో, లేకపోతే గుహలకు పోవడమో, హిమాలయాలకు పోవడమో, లేకపోతే సంసార బంధం అంతా వదిలేసి ఎక్కడో దిక్కు వెళ్ళి తపస్సు చేసుకునేటోళ్ళు. చేసుకుంటే ఒక 10 సంవత్సరాలకు 5 సంవత్సరాలు అయినాక మోక్షం వస్తుంది. అంటే వాని జ్ఞానోదయం అయ్యేది, దేవుడు అనేది కనబడతాడు. ఎప్పుడైనా సరే మనం ఎవరైనా సరే తపస్సు చేసినా మెడిటేషన్ చేసినా బాగా డీప్ లెవెల్కి వెళ్ళిపోతే సూక్ష్మ శరీరం వస్తుంది మనకు. థర్డ్ I open అయితే అయిపోయి విశ్వంలో ఏముందో మనకు కనబడుతుంది. ఆ స్టేజ్కి పోయినాక వాడు చనిపోతే ఏమవుతుందంటే భగవంతు మీద ధ్యానం ఉంటుంటే స్వర్గం పోతుండే.
ఓకే.
ఇప్పుడున్న జనరేషన్ అందరం ఏం చేస్తున్నాం, ఏడుకోవట్లేదు, ఇక్కడనే ఉంటున్నాం కాబట్టి
నరకం ఇంకొకటి ఉంది కదా, నరకంలోకి వెళ్తారంటారు కదా చనిపోయాక కూడా.
ఇక్కడ ఉండడమే నరకం, అంతే కదా.
ఓకే.
ఇప్పుడు శరీరం ఉన్నంతసేపు ఎంజాయ్మెంట్ చేస్తాము. అయితే చనిపోయిన తర్వాత ఏమవుతుంది, మనం ఇలాంటివి ఏమి చేయట్లేదు కాబట్టి చనిపోయే వరకు కూడా అందరి మీద ప్రేమ ఉంటుంది, వస్తువుల మీద ప్రేమ ఉంటుంది, మనుషుల మీద ప్రేమ ఉంటుంది. కాబట్టి చనిపోయిన తర్వాత శరీరాన్ని వదిలేస్తుండు కానీ ఆత్మ ఏడుకోవట్లేదు, మన ఇంట్లోనే ఉంటుంది. అయితే చనిపోగానే మన ఇంట్లో ఎవరెవరు సిక్ అవుతుంటారు, ఎవరికొరికి ఇబ్బంది వస్తుంది. అప్పటిదాకా మంచిగా ఉన్న మన ఇంట్లో ఉన్న వ్యక్తులు ఒకడు మన ఇంట్లో తాతనో ముత్తాత తాతనో తండ్రో కొడుకో ఎవరో చచ్చిపోయినాక ఒక వ్యక్తి కంపల్సరీ సిక్ అవుతాడు. కారణం ఏంటంటే వానికి దాని మీద ఉన్న ప్రేమ అంటారు. అట్లా కాదు, ఆ ఎనర్జీ వచ్చి ఇక్కడ కూర్చుంటుంది. కూర్చున్నాక ఏమవుతుంది, అప్పటి నుంచి వీడు సిక్ అవుతాడు. అయితే ఇది నెగిటివ్ ఎనర్జీ అనేది 100% ఉంది. నెగిటివ్ ఎనర్జీ అనేది మనిషి యొక్క ఆత్మనే, చనిపోయిన తర్వాత బయటకు వచ్చే ఆత్మ. అది మన పెన్ను ముఖ్య అంత ఉంటుంది మామూలు టైంలో. ఈ పెన్ను ముఖ్య అంత ఉంటుంది. కావాల్సిన మీ ఇంట్లో ఎవరన్నా ఇబ్బంది పడుతుంటే మీరు సీసీ కెమెరా మీ ఇంట్లో పెట్టి, సీసీ కెమెరాకు లైట్లు ఉండొద్దు. ఇప్పుడు లేటెస్ట్ మోడల్ వచ్చినాయి, అవి కాకుండా ఓల్డ్ మోడల్వి రెడ్ లైట్ సన్న చిన్నగా రెడ్గా ఉంటుంది. చిమ్మ చీకట్ల ఆ ఇంట్లో పెట్టేసి మీరు ఒకరోజు అబ్జర్వ్ చేయండి. అమాస నాడో, అష్టమి నాడో, చతుర్దశి నాడో అందులో రికార్డ్ అయితే మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీలు ఎన్ని ఉన్నాయి అనేది ఆ కెమెరాలు రికార్డ్ అవుతాయి. మీరు తెల్లారి కానీ లేదా అదే రాత్రి కానీ పక్కన స్క్రీన్లో చూసుకుంటే మీ ఇంట్లో తిరుగుతున్న నెగిటివ్ ఎనర్జీలు అనేది మన మెనుగురు లాగా ఈ పెన్ను ముఖ్య అంతా తిరుగుతుంటాయి, లైట్గా తెల్లగా కనబడతాయి. అవి మామూలు కంటికి కనబడవు, ఓన్లీ సీసీ కెమెరాలు కనబడతాయి.
ఓకే.
అవి ఎవరో కాదు, మన కోసము మన ఇంట్లో ఉన్న మన బంధువులే, మన జనరేషన్, మన పూర్వీకులు, మన వంశపోలు, మన పాలెలు, మన మీద ప్రేమ ఉన్నోళ్ళే వచ్చి మన ఇంట్లో ఉంటారు. అప్పటి నుంచి మనం ఇబ్బంది పడుతుంటాము. అవి ఎవరికైతే ఎనర్జీలు ఎక్కువ అటాక్ అవుతాయో వాళ్ళ కంటికి అవి కనబడతాయి. వాడు ఆ స్టేజ్కి వెళ్ళిపోతాడు. అతని పైన వచ్చి 10-20 కూర్చుంటాయి. కూర్చున్నాక ఏమవుతుంది, వాని మైండ్ పనిచేయదు. వానికి ఆ ఎనర్జీలో మైండ్ ఉంటుంది, వాని మీద కూర్చున్న ఎనర్జీలు కూడా నెగిటివ్ ఎనర్జీలే. అవి వాటిని చూపిస్తాయి. వాటితో మాట్లాడుతుంటే, వాటితో కనబడుతుంటే అవి వానికి అక్కడ కూర్చున్నట్టు కనబడుతుంది, నీ ఎంక వస్తున్నట్టు కనబడుతుంది. కొందరు పిచ్చిగా అరుస్తుంటాడు, అగో నీ ఎంక వస్తుంది వస్తుంది అంటాడు. అష్టమి నాడు అమాస నాడు వాడు భయపడి ఈడేడుస్తుంటాడు, నీ ఎంక వస్తున్న ఎనర్జీలు అని. వీడు పిచ్చోడు అని నువ్వు అనుకుంటావు, అని వీడికి చెప్పేదే కరెక్ట్.